ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఘోర బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. 21 మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. డ్రైవర్కు అస్వస్థత వలన బోల్తా పడిన తెలంగాణ ఆర్టీసీ బస్సు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆర్టీసీ బస్సుకి అయితే కనుక ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు ఆల్మోస్ట్గా బోల్తా పడిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. వివరాలు చూసుకున్నట్టయితే ఉన్నట్టుండి డ్రైవర్ అస్వస్థత గురికాగా ఆర్టీసీ అదుపు తప్పి బోల్తా పడిన ఘటన కత్తిపూడి హైవేపై కాసేపటి క్రితం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక తెలంగాణకు చెందిన ఆర్టీసీ బస్సు విశాఖపట్నం నుంచి భద్రాచలం వైపు వెళ్తోంది. ఈ క్రమంలో బస్సు కత్తిపూడి హైవేపైకి రాగానే ఉన్నట్టుండి డ్రైవర్కు బీపీ లెవెల్స్ పడిపోవడంతో బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 21 మంది ప్రయాణికులు కూడా ఉండగా వారందరికీ కూడా గాయాలయ్యాయి, స్వల్ప గాయాలయ్యాయని చెప్తున్నారు. ఈ మేరకు అన్నవరం ఎస్ఐ ఘటనా స్థలానికి చేరుకొని ప్రమాదం జరిగిన తీరునైతే పరిశీలించారు. గాయపడిన వారిని వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తరలించి చికిత్సనైతే అందజేస్తున్నారు. సో ఇది తెలంగాణకు సంబంధించిన ఆర్టీసీ బస్సు. ఇది తెలంగాణ నుంచి విశాఖపట్నం అయితే వెళుతూ ఉండగా అన్నవరం దగ్గర కత్తిపూడి హైవేపై అయితే కనుక ప్రమాదం జరిగినట్లుగా పోలీసులు అయితే చెప్తూ ఉన్నారు. ఇంచుమించుగా బస్సులో అయితే కనుక ప్రయాణిస్తున్న ప్రయాణికుల సంఖ్య 21 మంది దాకా ఉన్నారని అంటున్నారు. అందరికీ కూడా గాయాలయ్యాయి. అయితే దగ్గరలో ఉన్న ఆసుపత్రికి అయితే వెంటనే తరలించి వారందరికీ కూడా చికిత్స అయితే అందజేస్తున్నారు.